హాయ్ అండి, నమస్తే. Welcome to Sujatha Health Kitchen. Today special manubulu Sankranti పండుగ కోసం చేస్తున్నానండి. మేమైతే వీటిని మనుబ్బులు అంటాము. కారాలని, జంతికలని, చక్రాలని, మురుకులని రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. మీరు ఏమంటారో చెప్పండి. ఈ జంతికలో శనగపిండి కానీ మైదా పిండి కానీ వాడట్లేదండి. నెల్లూరు స్టైల్ మినపప్పుతో చేస్తున్నానండి. ఈ మనుబ్బుల కోసం 1 కేజీ బియ్యం వాష్ చేసి ఎండలో ఎండబెట్టి పెట్టుకున్నానండి. ఒక రోజంతా ఎండించి పెట్టుకున్నాను. అదేవిధంగా 3/4 కప్పు మినపప్పు, 1/4 కప్పు పెసరపప్పు, ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకునే వెన్న సిద్ధం చేసుకున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక మూకుడు పెట్టానండి. 3/4 కప్పు మినపప్పుని డ్రై రోస్ట్ చేసుకుందాం. ఈ మినపప్పుని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వరకు టైం పట్టుద్దండి. 80% మినపప్పు వేగాయండి. ఓ పావు కప్పు పెసరపప్పు వేసి రెండింటిని కలిపి ఫ్రై చేసుకుందాం. ఈ పప్పుల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామండి. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదే మూకుడులో 1 కప్పు రైస్ వేసి దోరగా ఫ్రై చేసుకున్నామండి. లో ఫ్లేమ్లోనే సుమా. ఈ రైస్ని దోరగా వేపుకొని చల్లారనివ్వాలండి. ఈ మినపప్పు రైస్ పూర్తిగా చల్లారినాక పిండి గిన్నెకిచ్చి పిండి పట్టించుకున్నామండి. ఫ్రై చేసుకున్న మినపప్పు, ఫ్రై చేసుకున్న రైస్తో పాటు ఇలా పచ్చి రైస్ని ఒక 2 కప్పులు కూడా యాడ్ చేసి పిండి గిన్నెకి తీసుకెళ్దామండి. అంటే ఈ కప్పు పావు కప్పు అండి. టోటల్ కేజీ అయినాయి. మూడింటిని కలిపి పిండి పట్టించుకొని వద్దామండి. మూడింటిని కలిపి పిండి మరకల్ని ఇలా పట్టించుకున్నానండి. ఈ పిండిని జల్లించుకుందాం. ఇలా మొత్తం జల్లించుకున్నానండి. ఈ జల్లించుకున్న పిండిలో 2 స్పూన్లు ఇంట్లో వెన్నని కరిగించి పోద్దామండి. ఇలా కరిగించుకున్న వెన్నని ఈ పిండిలో వేసేసి వేద్దామండి. ఒక స్పూన్తో కలుపుదామండి. వేడిగా ఉంటుంది కదా. ఇలా కలుపుకున్నాక మిగతా వేసుకుందాం. ఈ పిండిలో 1 స్పూను కారం వేసుకున్నామండి. అదేవిధంగా ఓ పావు స్పూను పసుపు వేస్తున్నానండి.
జీలకర్ర వేయించి ఇలా పొడి చేసుకున్నానండి. ఇది హాఫ్ స్పూన్ వేసాను. అదేవిధంగా మిరియాల పొడి అండి, ఓ పావు స్పూన్ వేసుకుందాం. ఇంగువ ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఓ పావు స్పూన్ వేసాను. ఒక 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేస్తున్నానండి. వీటిని అన్నింటినీ బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద వాటర్ పోస్తానండి. ఒక హాఫ్ లీటర్ వరకు పోసాను. ఇవి కాస్త మరిగాక 2 స్పూన్లు రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి ఈ వాటర్లో. ఈ రాళ్ళ ఉప్పుని వాటర్లో ఇలా కరగదిద్దామండి. కరిగాక పిండిలో పోసుకుందాం. ఈ పిండిలో మనం మరగబెట్టుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా పోస్తూ పిండి కలుపుకుందామండి. అన్నీ ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెం కలుపుకోండి. కాలుతుంటుంది కదండి, ముందు ఇలా గరిటతో కలుపుకోండి. ఈ పిండి కాస్త చల్లారినాక చేతితో ప్రెస్ చేస్తూ కలుపుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని చేతితో ప్రెస్ చేస్తూ ఇలా కలిపి పెట్టుకున్నానండి. డీప్ ఫ్రై కోసం ఒక కడాయిలో ఆయిల్ పోసానండి. ఒక జంతికల గొట్టం తీసుకున్నానండి. ఇప్పుడు వాళ్ళు కొత్త వెరైటీస్ జంతికల గొట్టాలు వచ్చాయి, కానీ మా నాన్నమ్మ ఇదే వాడేదండి. ఇప్పుడు నేను మా నాన్నమ్మ స్టైల్లో చూపిస్తున్నాను కాబట్టి ఇదే వాడుతున్నాను. ఇది ఒకసారి వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను, కానీ మా నాన్నమ్మ అయితే ఇలా వాష్ చేసే పెట్టుకునేదండి. ఇందులో ఒక పిండి ముద్దని తీసుకొని ఈ గొట్టంలో దీంట్లో వేసి ప్రెస్ చేస్తామండి. ఆయిల్ మరిగిందండి. ఈ ఆయిల్లో జంతికలు చుట్టుకున్న ఇలా చేతితో కట్ చేసుకోవాలండి. వీటిని వెంటనే తిప్పకండి, ఒక నిమిషం వెయిట్ చేసి తిప్పండి. దీన్ని తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా నురగ పూర్తిగా ఆరిపోయాక చూడండి, నురగ లేదు కదా. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ టిష్యూ పేపర్ వేసి పెట్టుకున్నాం కదా, ఈ ప్లేట్లో పెట్టుకున్నామండి. ఇలా అన్నీ చుట్టుకోవాలండి. మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకున్నానండి. చూడండి ఎలా క్రిస్పీగా వచ్చాయో. అంతేనండి, శనగపిండి మైదా లేకుండా క్రిస్పీగా నెల్లూరు స్టైల్ manubulu రెడీ చేశాను. టేస్ట్ అంటారా సూపర్గా ఉంటాయండి. ఇందులో వెన్న వేసాను కదండి, గుల్లగా వచ్చాయి. ఈ సంక్రాంతికి మీరు చేసుకుని ఆస్వాదించండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you all.